టీడీపీ జనసేన పొత్తు సొంత లాభం కోసం కాదు, రాష్ట్ర భవిష్యత్తు కోసమే పొత్తు పెట్టుకున్నారు. అవసరమైతే సీటు త్యాగం చేయటానికి నేను సిద్ధమని జనసేన తెలుగుదేశం పార్టీ ఉమ్మడి తూర్పు నియోజకవర్గ అభ్యర్థి గద్దె రామ్మోహన్ రావు పేర్కొన్నారు. జనసేన పార్టీ తూర్పు నియోజకవర్గ కార్యాలయంలో డివిజన్ అధ్యక్షుల ఆత్మీయ సమావేశంలో పాల్గొని ఆయన మాట్లాడారు. ఈ కార్యక్రమంలో జనసేన పార్టీ రాష్ట్ర కార్యదర్శి అమ్మిశెట్టి వాసు పాల్గొన్నారు.
గద్దె రామ్మోహన్ రావు గారు మరి ఈరోజు మా ఆఫీస్కి రావటం, జనసేన కుటుంబ సభ్యులందరినీ కూడా కలవాలి అనే ఆలోచనతో ఈరోజు తూర్పు నియోజకవర్గ డివిజన్ అధ్యక్షులు మరి నగర కమిటీ వారి అందరినీ కూడా ఇక్కడ సమావేశం అయ్యి వాళ్ళ మనసులో వాళ్ళ కష్టాన్ని తెలుసుకొని మీకు నేను అండగా ఉంటాను.
కొద్దిగా వెనక్కి పెట్టండి అన్న. షాని నువ్వు ఓకే సరిపోదు సరిపోదు.
జనసేన పార్టీ అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ గారు ఒక సంకల్పంతో టీడీపీతో పొత్తు పెట్టుకున్నారు. ఆయన సంకల్పాన్ని మా ద్వారా నెరవేరుస్తాం, మీకు జనసేన పార్టీకి నేను గుండెల్లో పెట్టుకుంటానని ఒక భరోసా ఇవ్వడం జరిగింది. మేము తూర్పు నియోజకవర్గ జనసేన పార్టీ తరఫున మేము యావత్తు ఆంధ్ర రాష్ట్ర ప్రజలకి, జన సైనికులకి, జనసేన కుటుంబ సభ్యులందరికీ మేము చెప్పేది ఒక్కటే, ఏదైతే పవన్ కళ్యాణ్ గారు పొత్తు పెట్టుకున్నారో అది తప్పో ఒప్పో అనేది ప్రజలు అందరికీ తెలుసు. ఎందుకంటే ఈ రాష్ట్ర భవిష్యత్తు కోసం ఆయన గత 2 సంవత్సరాల క్రితమే వైసీపీ ఓట్లని చీలనీనని ఆ రోజు పవన్ కళ్యాణ్ గారు చెప్పటం జరిగింది. నిస్వార్థంగా జనసేన పార్టీ టీడీపీతో పొత్తు పెట్టుకుంది. అది జనసేన పార్టీ లాభం కోసం కాదు, టీడీపీ పార్టీ లాభం కోసం కాదు, ప్రజల కోసం. ఈ రాక్షస పాలన దించాలంటే బలమైన పార్టీ కావాలనే ఒక ఆలోచనతో మరి చంద్రబాబు నాయుడు గారిని ఆ రోజు రాజమండ్రి సెంట్రల్ జైలుకి వెళ్ళి నేను మీకు అండగా ఉంటానని నిస్వార్థంగా చెప్పిన వ్యక్తి. మనం అందరం కూడా ఒకసారి ఆలోచించాలి, మిత్రపక్షం మిత్ర ధర్మం పాటించాలి. ఎక్కడైతే మన గాజు గ్లాసు ఉందో అక్కడ ఓటేసుకుందామని రాజుగారి కోటలో పాలు పోసే విధంగా మనం మాట్లాడితే అక్కడ గాజు గ్లాసు ఉన్న కాడ మనం ఓటేస్తే వాళ్ళు కూడా సైకిల్ ఉన్న కాడ ఓటేస్తారు. అది రాష్ట్రానికి పెద్ద దెబ్బ తగిలిద్ది. అది రాష్ట్ర భవిష్యత్తు కోసం గాజు గ్లాసు ఎక్కడుంటే అక్కడ ఓటేయాలి, గాజు గ్లాసు లేని చోట సైకిల్కి మనస్ఫూర్తిగా ఓటేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నా. మన నాయకుడు ఆవేదనని తాడేపల్లిగూడెంలో చూసాం. ఒక రోజుకి 2 కోట్ల రూపాయలు సంపాదించుకునే వ్యక్తి మన కోసం, పేద బడుగు బలహీన వర్గాల కోసం పార్టీ పెట్టి స్థాయి లేని వ్యక్తులతో కూడా తిట్టులు తింటున్నారు. ఇదన్నీ కూడా గమనించండి. ఈ అవినీతి రాజకీయ పార్టీ మాటలు వినవద్దు. సొంత బాబాయ్ అంటే రాజశేఖర్ రెడ్డి అను అలా బాబాయి ఒకే తల్లికి పుట్టిన వ్యక్తి. మరి సొంత బాబాయిని గొడ్డలతో నరికి నరికి చంపి కుట్టులు వేసి మరి ఆయన బాత్రూంలో హార్ట్ అటాక్ చెప్పిన వ్యక్తి కన్నా మన వ్యక్తి, మన నాయకుడు దారుణమా అని నేను అడుగుతా ఉన్నా. అలాంటి వ్యక్తి సొంత చెల్లి జైల్లో ఉంటే అన్న పంపించిన బాణమని ప్రతి ఇంటికి తిరిగి మరి ఓట్లు అడిగిన చెల్లిని గోడకేసి కొట్టి ఆస్తులు లాక్కున్న జగన్మోహన్ రెడ్డి కన్నా మన నాయకుడు మరి ఎలాంటి వ్యక్తో ఒకసారి ఆలోచించండి. ఇవన్నీ మనసులో పెట్టుకొని ఎక్కడ సైకిల్ ఉన్నా, ఎక్కడ గాజు గ్లాస్ ఉన్నా మన ఓటు అనేది గాజు గ్లాసుకి సైకిల్కి మనస్ఫూర్తిగా ఓటేయండి. పవన్ కళ్యాణ్ గారి సిద్ధాంతాన్ని మెచ్చుకున్న ఇష్టపడిన ప్రతి జన సైనికుడు కూడా మన మోయాల్సింది రెండు జెండాలు. ఒక భుజం మీద జనసేన జెండా, ఇంకో భుజం మీద టీడీపీ జెండాను మోస్తే ఈ రాష్ట్ర భవిష్యత్తు, మన బిడ్డల భవిష్యత్తు బాగుంటుందని మనస్ఫూర్తిగా కోరుకున్నా. ఇక్కడ పోటీ చేసే అవినాష్కి ఒకటే చెప్తా ఉన్నా, నిన్ను మేము 50,000 నుంచి 70,000 ఓట్లతో నిన్ను ఓడిస్తా ఉన్నాం. నువ్వు జన సైనికులు కొందామన్నా, కాపుల్ని కొందామన్నా నీ దుర్మార్గ ఆలోచనకి మేము చెక్కు పెడతాం. గద్దె రామ్మోహన్ రావు గారు సౌమ్యుడు, గద్దె రామ్మోహన్ రావు గారు ఏమి చేయలేడు అనుకున్నారు. గద్దె రామ్మోహన్ రావు గారి వెనక లక్షలాది మంది జన సైనికులు, మా నాయకుడు పవన్ కళ్యాణ్ గారు ఉన్నారు. ఆయన గెలుపు ఖాయం. గెలుపు ఒకటే కాదు మాకు కావాల్సింది, మెజార్టీ కావాలి. మెజార్టీ 70,000 మెజార్టీ గద్దె రామ్మోహన్ రావు గారిని గెలిపించి తూర్పు నియోజకవర్గంలో జనసేన టీడీపీ జెండా ఎగరేస్తాం. దేవినైన అవినాష్ రౌడీయాన్ని కూడా మేము అడ్డుకుంటాం. ఎందుకంటే గతంలో వాళ్ళ తండ్రి చేసిన దుర్మార్గాలు ఈ ప్రజలందరూ కూడా ఇంకా మర్చిపోలేదు. ఆయన కూడా వాళ్ళ తండ్రి బాటలో నడుస్తున్నాడు. ఎందుకంటే నిస్వార్థంగా ఉన్న టీడీపీ నాయకులు కానీ మరి దళిత సోదరులు కానీ చంపించి మరి ఒక టీడీపీ నాయకుడు కన్ను కూడా దుర్మార్గంగా పొడిచి ఇచ్చేశాడంటే అలాంటి దుర్మార్గులకి ఓటేస్తే మంది మళ్ళీ 88, 85లో లాగా ఇక్కడ రౌడీజం అయిపోద్ది. కాబట్టి మన మంచి వ్యక్తి అయిన అటువంటి గద్దె రామ్మోహన్ రావు గారికి మన ఓటేసి గెలిపించాల్సిందిగా మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకున్నాం మిత్రులారా.
జనసేన-తెలుగుదేశం పార్టీ విజయవాడ తూర్పు నియోజకవర్గంలో అధిష్టానం నిర్ణయించి జనసేన బలపరిచిన తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా నాకు అవకాశం ఇచ్చినందుకు ముందుగా నారా చంద్రబాబు నాయుడు గారికి, అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారికి మనస్ఫూర్తిగా నా యొక్క కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. నేను ముందు నుంచి ఒకే మాట చెబుతా ఉన్నాను, విజయవాడ తూర్పు నియోజకవర్గం జనసేన కూడా హక్కున్న అర్హత ఉన్న నియోజకవర్గం. అధిష్టానం ఏ నిర్ణయం తీసుకున్నా పొత్తుల్లో పొత్తు ధర్మాన్ని పాటించడానికి అవసరమైతే నేను త్యాగం చేయడానికి కూడా సిద్ధమని ఈ యొక్క పొత్తు ఖరారైనప్పుడే నేను చెప్పడం జరిగింది పబ్లిక్ మీటింగ్లో. తమ్ముడు వాసు గారు ఆయన నియోజకవర్గ జనసేన పార్టీ ఇన్ఛార్జిగా ఉన్నప్పుడు తమ్ముడితో కూడా నేను చెప్పడం జరిగింది, మనం ఎవరికి సీటు వచ్చినా కలిసి పని చేసుకుందాం, మన ధ్యేయం విజయవాడ నగరం ప్రశాంతమైన నగరంగా కంటిన్యూ కావాలా, గతంలో జరిగిన ఆ యొక్క విషయాలు మరలా పునరావృతం కాకూడదు, విజయవాడ ప్రశాంతతను కాపాడటానికి మనం ఎలాంటి త్యాగాలకైనా సిద్ధమై ముందుకు వెళ్లాల్సిన అవసరం ఉందని కూడా చెప్పడం జరిగింది. మరి ఈ రోజున ఇక్కడ జన సైనికులు మరి ఎంతోమంది యువత ముందుకొచ్చి ఇవాళ విజయవాడ తూర్పు నియోజకవర్గంలో జెండా ఎగరేయాలి, ఐక్యత జెండా ఎగరేయాలని చెప్పిన వాళ్ళ ప్రోత్సాహానికి నేను మనస్ఫూర్తిగా వారికి కృతజ్ఞత తెలియజేస్తూ, మరి రానున్న కాలంలో కూడా జనసేన పార్టీ, జనసేన జన నాయకులు, అదేవిధంగా వీర మహిళలు వీళ్ళందరూ కూడా తగు విధంగా న్యాయం జరిగే విధంగా నా వంతు కూడా సహకరిస్తానని, రేపు స్థానిక సంస్థలో కావచ్చు, మరి ఎక్కడైనా ఇతర నామినేటెడ్ పదవుల్లో కావచ్చు, నా వంతుగా నేను సహకరిస్తాను మనస్ఫూర్తిగా వాళ్ళందరికీ చెబుతూ, ఇవాళ విజయవాడ నగరంలో తూర్పు నియోజకవర్గంలో ఉన్న అరాచకాలు, రౌడీయిజం ఏదో మొదలు పెట్టాలని చెప్పి మొదలు పెట్టడం జరుగుతూ ఉంది. వాటిని అరికట్టడానికి మేము ఐక్యతగా ముందుకు వెళ్తాం. ఖచ్చితంగా అది అరికట్టమే కాదు, ఇవాళ ఇందాక తమ్ముడు చెప్పినట్లుగా విజయవాడ తూర్పు నియోజకవర్గంలో మెజారిటీ 50,000కు ఒక్క ఓటు తగ్గినా అది విజయం కాదు, అది పరాభవంగానే భావిస్తాం. అంటే అలాంటి కాన్ఫిడెన్స్ ఉంది. 50,000 పైగా మెజారిటీతో ఇక్కడ అనేకమైన పరిస్థితులు సానుకూలంగా ఉన్నాయి. ఇక్కడ ప్రభుత్వ ఉద్యోగుల్లో ఉన్న వ్యతిరేకత కానీ,